హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోని అధికారులు తప్పనిసరిగా రైతుల వద్దకు వెళ్లి వెరిఫికేషన్ చేయాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది దీనికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు మనకు పదహారో విడతకు సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది వీటన్నిటికి సంబంధించి ఈ మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది మనకు పీఎం కిసాన్ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేస్తుండగా ఇప్పటివరకు పదిహేను విడతల సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేయడం జరిగింది ఇకపోతే పదహారు విడతల సాయాన్ని వచ్చే నెల మొదటి వారంలో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేసే అవకాశం ఉన్నందున తప్పనిసరిగా రైతులందరికీ సంబంధించి కేవైసీ పూర్తి చేసుకోవాలని ఒక కండిషన్ అయితే మరొకసారి అయితే గుర్తు చేయడం జరిగింది ఈ యొక్క ఈకేవసకి సంబంధించి చాలా రాష్ట్రాల్లోనే రైతులు ఇంకా పూర్తి చేసుకోలేదని ఈ యొక్క ఈకేవోసీని తప్పనిసరిగా ఈ నెల ఇరవై ఓటో తేదీ లోపల పూర్తి చేసుకోవాలని అన్ని రాష్ట్రాల్లోని రైతులకు సంబంధించి అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరిగింది అయితే ఎవరైతే ఈ కేవసి అనేది చేసుకోలేదో అటువంటి సంబంధించి తప్పనిసరిగా అధికారులు ఆ యొక్క గ్రామాలకు వెళ్లాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది ఈ యొక్క ఈ కేవైసీలో భాగంగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ వరకు గ్రామాల్లో అధికారులు క్యాంపులు అనేది నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క ఈ కేవ్సీ ప్రక్రియలో భాగంగా రైతులు ఎవరైతే ఈకేవ్సీ పూర్తి చేసుకోపోయినా లేదా లబ్ధిదారులకు సంబంధించి ఎవరికైనా సరే పేమెంట్ అనేది రాకపోయినా లేదా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వారికి ఇంకా ఎలిజిబిలిటీ అనేది పోయినట్లైతే అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ యొక్క అధికారులు ఎక్కడైతే క్యాంపులు అనేది నిర్వహిస్తారో అక్కడికి వెళ్ళినట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించిన సమస్యలు అనేది పరిష్కరించడంతో పాటు మీకు ఇంకా ఈ కేఎఫ్సి కనుక చేసుకోకపోయినట్లయితే ఆ యొక్క ఈ కేఎఫ్సి కూడా మీకు అయితే తప్పనిసరిగా ఈకేఎఫ్సి ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే పేమెంట్ అయితే రావడం జరుగుతుంది అలాగే మీకు ఈకేసి పూర్తి చేయాలంటే తప్పనిసరిగా ప్రతి రైతు ఎవరైతే పీమ్ కిసాన్ వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారో ఆ యొక్క రైతు తప్పనిసరిగా వారి యొక్క ఆధార్ నెంబర్ కు మొబైల్ నంబర్ అనేది లింక్ అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది ఇలా ఎవరైతే మొబైల్ నెంబర్ లింక్ అనేది అటువంటి వారందరూ పీమ్ కిసాన్ వెబ్సైట్ లో ఈ ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది కాబట్టి రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే ఒకవేళ ఈ కేససి కనుక అయినట్లయితే ఈ కేఓసి అయిందని ఈకొఓసీ కనుక కాకపోయినట్లయితే వారికి సంబంధించిన మొబైల్ నంబర్ అడుగుతుంది ఆ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన ఓటీపీ వస్తుంది ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మీకు అనేది పూర్తి అనేది అవుతుంది మీ ఆధార్ ఇంకా మొబైల్ నంబర్ లింక్ అనేది కాకపోయినట్లయితే వెంటనే మీ సేవ వెళ్ళినట్లయితే మీ యొక్క ఆధార్ నంబర్ కు మొబైల్ నంబర్ లింక్ అనేది చేయడం జరుగుతుంది ఈ యొక్క లింక్ అనేది అవడం కోసం కొంత సమయం పడుతుంది కాబట్టి ముందుగానే తప్పనిసరిగా రైతులందరూ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ కు మొబైల్ నెంబర్ అనేది ముందుగా లింక్ అనేది చేసుకోండి అలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కావచ్చు లేదా వివిధ రకాల పేమెంట్లకు సంబంధించి పేమెంట్ అనేది రాకపోయినా కూడా సంబంధిత అధికారులు కనుక తెలియజేసినట్లయితే వెంటనే మీకు సంబంధించిన సమస్యలు అనేది పరిష్కరించడం జరుగుతుంది మనకు పీఎం కిసాన్ కి సంబంధించిన పదహారు విడత సాయం వచ్చే నెల మొదటి వారంలో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకైతే అయితే జరుగుతుంది